పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, మొగల్తూరు మండలాల్లో తుఫాను ప్రభావిత ప్రాంతాలలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పర్యటించారు. లంక గ్రామాలలో ఏర్పాటు చేసిన తుఫాను పునరావాస కేంద్రాలను ఆయన సందర్శించారు. నియోజకవర్గంలో 16 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, 15,000 మంది సముద్ర తీర ప్రాంత ప్రజల్ని కేంద్రాలకు తరలిస్తున్నామన్నారు. ఇక అధికారులకు ప్రజలు సహకరించి సురక్షిత ప్రాంతాలలో ఉండాలని కోరారు.
మరి ఏదైతే తీర ప్రాంతం ఉందో మరి ప్రత్యేకంగా ఈ మచిలీపట్నం, నరసాపురం, కాకినాడ తీర ప్రాంతాలు ఏదైతే మెంతాన్ తుఫాన్ ద్వారా మరి ఇక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజానీకానికి ఏంటంటే ముందస్తుగా కూడా మేము ప్రత్యేక నరసాపురం నియోజకవర్గం చూసుకుంటాం కానీ నరసాపురం పట్టణం మరి 19 కిలోమీటర్ల సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది ఇక్కడ. మరి మత్స్యకార సోదరులు అగ్నికుల క్షత్రులు కూడా ఇక్కడ ఉండే ఎక్కువ మంది ఇక్కడ ఉంటున్నారు. మరి ఏదైతే మేము చూసుకుంటే కనుక పేరుపాలెం కానీ, అదేవిధంగా కేపీపాలెం కానీ, మరి ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నది పెదమైనవలం గ్రామం, మరి వేములదీవి గ్రామం, మరి అదేవిధంగా బియ్యపు తెప్ప, అంటే ఈ గ్రామాల్లో ఉన్న ప్రజానీకానికి కూడా మరి పూర్తిగా కూడా మన ప్రభుత్వం ద్వారా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తీర ప్రాంతంలో ఉన్నటువంటి నియోజకవర్గాలు కానీ జిల్లాలకు కానీ మరి అధికారులు కూడా పర్యవేక్షణ ఆయనే డైరెక్ట్గా ఇందాక కూడా మరి డిపార్ట్మెంట్ అందరితోటి కూడా ఆయన వీడియో వీసీలో కూడా ఆయన మాట్లాడటం జరిగింది. వేములదీవిలో కానీ అదేవిధంగా కేపీపాలెం గ్రామంలో కూడా మరి 5-6 చోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మేము ప్రజలు కూడా ఒకటే చెప్తున్నాం, దయచేసి మీరు అందరూ కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా తుఫాను తీవ్రత పెరిగినప్పుడు మీరందరూ కూడా ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో మరి ఆ కేంద్రాలకు వచ్చి మీరందరూ కూడా అక్కడ జాగ్రత్త వహించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా మత్స్యకార గ్రామాలు 9 జిల్లాలు ఉన్నాయి. 9 జిల్లాల్లో విస్తరించింది. దాంట్లో భాగంగా ఈ రోజున మైనవారిలంక, అలాగే పేరుపాలెం, వేములదీవి, బీతిప్ప గ్రామాల్లో ఇక్కడ అధికారులు అలాగే స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు కలిసి మేము ఇవన్నీ పర్యవేక్షిస్తున్నాం. ఈ తుఫాన్ కారణంగా ఎక్కడా కూడా నష్టం జరగకుండా ఉండాలని ఉద్దేశంతో ముందు జాగ్రత్త చర్యగా డిపార్ట్మెంట్ అంతా కూడా చాలా ముందు జాగ్రత్తలు చూస్తున్నారు. దాంతోపాటు మేము కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరిశీలిస్తున్నాం ఎక్కడ ఏం జరుగుతుంది అన్నట్టుగా. ముఖ్యంగా ఇక్కడ పునర్వాస కేంద్రాల్లో బాలింతలు కానీ, పిల్లలు కానీ, ముసలోళ్ళు కానీ, పాలు కానీ, ఫుడ్ కానీ ఏ విధమైన లోటు లేకుండా కూడా ఇక్కడ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. అవన్నీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అలాగే ఏ నష్టం జరగకుండా ఉండాలనే కూటమి ప్రభుత్వం లక్ష్యం. దీనికి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతి క్షణ క్షణం తీర ప్రాంతం ఏదైతే 9 జిల్లాల ఉన్నాయో ప్రతి జిల్లాకే కూడా ప్రతి అధికారిని, స్పెషల్ అధికారిని కానీ, ఇక్కడ జేసీ గారు కానీ, స్పెషల్ అధికారి కానీ, ఎంఆర్ఓ గారు కానీ.